ఈరోజు నేను చేయబోయేది crispy corn అండి. చాలా హెల్తీగాను టేస్టీగాను ఉంటుంది. ఫస్ట్ మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. మరి మొక్కజొన్న కంకిని తీసుకున్నానండి. ఇట్లా గింజలు తీసి పెట్టుకోవాలి. వెల్లుల్లి తీసుకోవాలి, గార్లిక్ తీసుకోవాలి, chilli flakes, pepper, 2 tablespoon of rice flour, 2 tablespoon of maida. Maida కొంచెం తగ్గినా పర్వాలేదండి. ఇప్పుడు ఒక చాపర్లో నేను ఈ గార్లిక్ అయితే పీల్ చేసుకున్నాను, దాన్ని క్రష్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు నేను ఒక బాండలు తీసుకున్నానండి. బాండల్లో వాటర్ పోసుకుంటున్నాను. పోసుకున్న వాటర్లో నేను సాల్ట్ వేసుకుంటున్నానండి. వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత నేను కార్న్ వేసుకుంటానండి. ఎందుకంటే కార్న్ ఎప్పుడైతే వేసుకోగానే మనకి హాఫ్ బాయిల్డ్ అవ్వాలి, ఫుల్ బాయిల్ అవ్వకూడదు. కార్న్ క్రిస్పీ కార్న్కి మనం ఎప్పుడు హాఫ్ బాయిల్డ్ అయితేనే మనకి crispy corn చక్కగా వస్తుందండి. ఇప్పుడు నేను ఒలిచి పెట్టుకున్న కార్న్ని, మొక్కజొన్న గింజల్ని వేసుకుంటున్నానండి. ఈ మొక్కజొన్న కంకులు మనకి హాఫ్ బాయిల్డ్ అవ్వాలి. మొక్కజొన్న కంకులు బాగా బాయిల్డ్ అయిన తర్వాత అండి ఇలా మూత పెట్టుకోవాలి. జస్ట్ సిమ్లో పెట్టుకుంటే మనకి అది హాఫ్ కుక్ అవుతుందండి. హాఫ్ కుక్ అయిన తర్వాత మనం ఆ కుక్ అయిన కార్న్స్ని మనం స్ట్రెయిన్ చేసుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. ప్రతి ఒక్కరూ ఈజీగా చేసుకునే ఒక మంచి రెసిపీ. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. మనకి ఎవరైనా గెస్ట్లు వచ్చారనుకోండి, వాళ్ళకి కూడా మనం ఇది ఈజీగా చేసేదానికి ఒక మంచి రెసిపీ అండి. చూడండి, ఇట్లా స్ట్రెయిన్ చేసుకోవాలి. లేదు అంటే ఒక ఎట్ ఏ టైం మనం స్ట్రైనర్లో స్ట్రెయిన్ చేసుకోవచ్చు. నేను ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకుంటున్నానండి. ఆయిల్ పోసుకొని మనం ఇవి డీప్ ఫ్రై చేసుకుంటాం. డీప్ ఫ్రై చేసుకునే ముందు దీనిలో రైస్ ఫ్లోర్, మైదా, కొంచెం సాల్ట్ స్ప్రింకిల్ చేసుకొని మనం దాన్ని పట్టించాలండి. పట్టించిన తర్వాత ఆయిల్లో వేసుకొని మనం ఇవి డీప్ ఫ్రై చేసుకోవాలి. అవి ఒక్కసారి పగులుతాయండి, అందుకని నేను మూత పెట్టి తీసుకున్నాను. ఇట్లా మనం కుక్ చేసుకున్న కార్న్ని రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుంటున్నాను. ప్యాన్లో ఆయిల్ వేసుకుంటున్నానండి. దీంట్లో నేను చాపర్లో గార్లిక్ వేసుకున్నాం కదండి, ఆ గార్లిక్ని ఇప్పుడు మనం ఫ్రై చేసుకుంటున్నాం. ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా మనం వేపుకోవాలండి. ఎంతో హార్ట్కి చాలా మంచిదండి. గార్లిక్ హార్ట్కి చాలా మంచిది. ప్రతి ఒక్కరూ గార్లిక్ ఎక్కువ తీసుకోండి.
ఇట్లా గోల్డెన్ కలర్ వచ్చేదాకా మనం ఫ్రై చేసుకున్న ఈ గార్లిక్ ఏదైతే ఉందో మనం సైడ్ పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఆల్మండ్స్ కూడా తీసుకుంటున్నాను. నేను ఈ క్వాంటిటీ ఆఫ్ ఆల్మండ్స్ తీసుకున్నానండి. ఇవి కూడా హ్యాండ్ బ్లెండర్లో చాప్ చేసుకొని నేను ఇవి కూడా ఫ్రై చేసుకుంటున్నాను. అదే ప్యాన్లో ఫ్రై చేసుకుంటున్నాను. మంచి అరోమా వస్తుంది. కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా మనం బాగా వేపుకోవాలి. అసలుకి వేసామని కూడా తెలియదండి పిల్లలకి, అంత చక్కగా ఉంటుంది. మంచి టేస్ట్ని ఎలివేట్ చేస్తుంది. బాగా ఫ్రై అయిన తర్వాత మనం చిల్లీ ఫ్లేక్స్ యాడ్ చేసుకుంటున్నాం. కొంచెం పెప్పర్ యాడ్ చేస్తున్నాం. బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఏపుకున్న గార్లిక్ని కూడా వేసుకుంటున్నామండి. గార్లిక్ని కూడా బాగా ఫ్రై చేసుకొని మనం కరివేపాకు వేసుకుంటే మన crispy corn మసాలా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు కరివేపాకు వేసుకుంటున్నాను కదండి, బాగా ఫ్రై చేసుకోవాలి ఇది కూడా. ఇప్పుడు మన కార్న్ ఏదైతే మనం డీప్ ఫ్రై చేసుకున్నామో అది కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇది లాస్ట్లో మనం సాల్ట్, మనకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ వేడి మీద మన సాల్ట్ బాగా పట్టుకుంటుందండి. Thank you for watching my videos అండి. See you in the next video.